సీఎం నారా చంద్రబాబు నాయుడును కలిసిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ. yemmiganur సమీపంలో బనవాసి ఫారం దగ్గర మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు yemmiganur M L A doctor B V Jayanageshwar Reddy వినతి పత్రాన్ని అందించారు. మంగళవారం సాయంత్రం మంగళగిరిలో ముఖ్యమంత్రిని కలిసి yemmiganur నియోజకవర్గంలోని సమస్యలపై విన్నవించారు. వీటిలో గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు నిధులు ఇవ్వాలని కోరారు. గాజులదిన్నె జలాశయాన్ని నిధులు కేటాయించి పనులు పూర్తి చేయాలని విన్నవించుకున్నారు. వీటన్నిటిపై సీఎం నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి పరిష్కారానికి కృషి చేస్తానన్నారని సమాచారం. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNews.